Welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే ఏపీలో TDP, జనసేన, బీజేపీల పొత్తు దాదాపు ఖాయమైపోయింది. దేశవ్యాప్తంగా పదహారు రాష్ట్రాల నుంచి నూట తొంభై ఐదు మంది అభ్యర్థులతో మొదటి జాబితా విడుదల చేసిన కాషాయ పార్టీ ఏపీ నుంచి ఒక్క అభ్యర్థిని కూడా ప్రకటించలేదు. పక్కనే ఉన్న తెలంగాణ నుంచి తొమ్మిది మంది అభ్యర్థులను ఖరారు చేసింది. అయితే పొత్తు కన్ఫర్మ్ అయింది కాబట్టే ఏపీలో అభ్యర్థుల ప్రకటన వెలువడలేదని తెలుస్తోంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికలు, సార్వత్రిక ఎన్నికల్లో పోటీకి సంబంధించి TDP జనసేన కూటమితో బీజేపీ చర్చలు జరుగుతోంది. ఈ క్రమంలోనే ఇటీవల ఢిల్లీలో ఆ దిశగా చర్చలు కూడా జరిగాయి. బీజేపీ కూటమి తరపున సీట్లు కూడా ఖరారు అయిపోయాయని చెప్తున్నారు. పొత్తుల్లో భాగంగా బీజేపీకి తొమ్మిది అసెంబ్లీ, ఐదు పార్లమెంట్ స్థానాలు ఇవ్వనున్నారనే టాక్ అయితే వినిపిస్తుంది. అరకు, తిరుపతి, హిందూపురం, కర్నూలు, రాజమండ్రి లేదా ఏలూరు ఎంపీ స్థానాలను బీజేపీకి కేటాయించేందుకు అంగీకారం కుదిరిందన్నారు. శ్రీకాకుళం, విశాఖపట్నం నార్త్, మాడుగుల, నర్సాపురం, ధర్మవరం, జమ్మలమడుగు, మదనపల్లి, తిరుపతి, పాడేరు, కైకలూరు, నర్సరావుపేటల్లో తొమ్మిది స్థానాలను కేటాయించినట్టు వార్తలొచ్చాయి. అధికారికంగా ప్రకటనే మిగిలిందని అంటున్నారు. ఈసారి ఏపీ నుంచి అటు పార్లమెంట్, ఇటు అసెంబ్లీలో తమ నేతలు తప్పకుండా అడుగు పెట్టాల్సిందేనని బీజేపీ హైకమాండ్ భావిస్తుంది. అయితే పార్టీలో ఒక వర్గం పొత్తులకు అడ్డుపడుతుండటం వలనే జాప్యం అవుతుందని అంటున్నారు. ఈ క్రమంలోనే నేతల నుంచి అధిష్టానం ఫీడ్బ్యాక్ తీసుకుంది. అందులో పొత్తులతో వెళ్తేనే బాగుంటుందని కొందరు, ఒంటరిగా పోటీ చేస్తే మంచిదని ఇంకొందరు నేతలు కేంద్రం నుంచి వచ్చిన పెద్దలకు నిశ్చితంగా వివరించారట. ఇందుకోసమే ఏపీ బీజేపీ అభ్యర్థులను ప్రకటించలేదని పార్టీ శ్రేణులు చెప్తున్నాయి. అయితే మెజార్టీ నేతలు పొత్తుల వైపే మొగ్గు చూపడంతో అధిష్టానం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలిసింది. పొత్తులు, సీట్ల పంపకంపై జాప్యం చేయకుండా త్వరగా క్లారిటీ ఇవ్వాలని హైకమాండ్ను రాష్ట్ర నేతలు కోరుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. అండ్ మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ తప్పకుండా మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.